అహంకారి. చిదానందుడు మహాపండితుడు. పూర్వీకులు ఇచ్చిన ఆస్తిపాస్తులు ఉండటం వల్ల ఆయన నచ్చిన వారి శిష్యులుగా తీసుకుంటూ వీలైనంతలో దీనజనులకు సాయపడుతూ ఉండేవాడు. తామసుడనే కవి ఒక కావ్యాన్ని రచించి ఆ దేశపు రాజుకు వినిపించాడు. రాజు తామసుడితో, నీలో ప్రతిభ ఉన్నట్లే తోస్తున్నది, కానీ నువ్వు సానబెట్టని రత్నానివి. ఈ నగరంలో చిదానందుడనే మహాపండితుడున్నాడు. ఈ కావ్యాన్ని ఆయనకు చూపించి సరిచేయించుకో, తర్వాత నాకు చూపించు అన్నాడు. తామసుడు చిదానందుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. చిదానందుడు కొంతసేపు ఆలోచించి అతడితో, నీ కావ్యం నా దగ్గర వదిలి వెళ్ళు, నేను సరిచేసి నీకు పంపుతాను అన్నాడు. తర్వాత రెండు రోజులకి ఆయన కావ్యంలో మార్పులు చేసి తన మనిషి ద్వారా తామసుడికి పంపాడు. కావ్యంలో చిదానందుడు చేసిన మార్పులు తామసుడికి నచ్చలేదు. అతడు సరాసరి ఆయన ఇంటికి వెళ్ళి, అవసరమైన చోట మార్పులు చేయటం మంచిదే, కానీ మీరు చేసిన మార్పులు నా మూలభావాన్నే మార్చివేశాయి. నేను చెప్పదలుచుకున్నది మారిపోతే అది నా కావ్యం కాకుండా పోతుంది కదా అన్నాడు. చిదానందుడు చిరునవ్వు నవ్వి, నాయనా, నీలో ప్రతిభ ఉంది, అందువల్ల నీ కావ్యంలో మూలభావాలు ఒకటికి మించి ఉన్నాయి. కానీ నీకింకా వయసు చాలదు, అందువల్ల ఏ మూలభావానికి ప్రాధాన్యతనివ్వాలో తెలుసుకోలేకున్నావు. కావ్యంలో నువ్వు ముఖ్యమనుకునే మూలభావం అసంబద్ధంగా ఉంది. అందుకే రాజు నీ కావ్యాన్ని నన్ను సరిచేయమన్నాడు. నేను ప్రాధాన్యతనిచ్చిన మూలభావం కూడా నీదే. ఆ కావ్యం ఇప్పటికీ నీదే. నీ కావ్యంలో మార్పు అవసరమని నాకు తోచింది. నీ కావ్యానికి రాజాశ్రయం కావాలని నువ్వు కోరుకున్నావు. కాబట్టి నేను చేసిన మార్పులను అంగీకరించటం మంచిది అన్నాడు. తామసుడు వినయంగా, అయ్యా, వయసులో నేను చిన్నవాణ్ణి కాబట్టి అనుభవం తక్కువని ఒప్పుకుంటాను. కానీ నా కావ్యంలో మూలభావం ప్రాధాన్యత తెలుసుకునేపాటి వయసు, అనుభవం నాకున్నాయనే నమ్మకం. కావ్యాన్ని మీకు తోచిన విధంగా మార్చటం సబబుగా ఉందంటారా అని అడిగాడు. చిదానందుడు బదులివ్వలేదు. తామసుడు గర్వంగా, నా ప్రశ్నకు సమాధానం మీ వద్ద లేదు, అందుకే మౌనం వహించారు, అవునా అన్నాడు. అందుకు చిదానందుడు, నాయనా, నీ మొదటి ప్రశ్నకు బదులిచ్చాను, అందులోనే నీ రెండో ప్రశ్నకు బదులుంది. అది నువ్వు తెలుసుకుంటే మంచిది, తెలుసుకోకుంటే నేను చెప్పి కూడా ప్రయోజనముండదు. ఒకే ప్రశ్నను మార్చి మార్చి అడిగే తత్వం నీకుండవచ్చు, కానీ ఒకే సమాధానం పదే పదే చెప్పడం నాకు నచ్చదు అన్నాడు. తామసుడు వెంటనే, మీకు నా మీద కోపం వచ్చినట్లుంది. మీరు చేసిన మార్పు అద్భుతంగా ఉందని నేను ఒప్పుకుంటాను. అయితే నా మూలభావం మారిపోయిందనే నా బాధ. అదెలా తొలగించుకోవాలో తెలియడం లేదు అన్నాడు.
నీ కావ్యాన్నిప్పుడు రాజు మెచ్చితే అది నీ కావ్యమే అవుతుంది. మూలభావం నీదేనని నేనే అంటున్నాను. అయినా నీ బాధ తొలగడం లేదంటే ఒక ఉపాయం చెప్పగలను. నీలో వయసుకు ప్రతిభకు మించిన అహంకారం ఉంది. జీవితంలో ఏమైనా సాధించాలంటే ఆత్మవిశ్వాసం అవసరం. అహంకారం ప్రతిబంధకం. నువ్వు జీవితంలో ఏమైనా సాధించాక అప్పుడు అహంకారం నీకు వన్నె తెచ్చినా తేగలదు. కానీ ప్రస్తుతానికి అహంకారాన్ని వదిలిపెట్టు, నీకిక ఏ బాధ ఉండదు అన్నాడు చిదానందుడు. తమరు నా ఆత్మవిశ్వాసాన్నే అహంకారమని భ్రమపడుతున్నారేమో అన్నాడు తామసుడు. నీలో ఆత్మవిశ్వాసం లేదు. ఉంటే నువ్వు రాజు చెప్పిన మాట విని కావ్యాన్ని తీసుకుని నా వద్దకు రావటానికి బదులు మరొక రాజుకు నీ కావ్యాన్ని వినిపించి ఉండేవాడివి అన్నాడు చిదానందుడు. ఇక మీదట అలాగే చేస్తాను, అప్పుడు మీరు నన్ను మెచ్చుకుంటారా అని అడిగాడు తామసుడు. మెచ్చుకోను. అహంకారంతో నీ ప్రతిభను రాణించకుండా చేసుకుంటున్నావని జాలిపడతాను. ఆత్మవిశ్వాసం అంటే నేను గొప్పవాడినని అనుకోవడం కాదు, ఏదో ఒక రోజున గొప్పవాడినవుతానని నమ్మడం అన్నాడు చిదానందుడు. తామసుడు మారు మాట్లాడకుండా తన కావ్యాన్ని తీసుకుని వెళ్ళి రాజుకు వినిపించాడు. ఈసారి రాజు కావ్యాన్ని మెచ్చుకున్నాడు. అప్పుడు తామసుడు రాజుకు తన కావ్యంలో చిదానంద పండితుడు చేసిన మార్పులను గురించి చెప్పి, ఆ మహాపండితుడు నా కావ్యానికి ఎన్నో మెరుగులు దిద్దాడు, ఆ కారణంగా తమరు కావ్యాన్ని మెచ్చుకోగలిగారు అన్నాడు. రాజు తామసుడి వినయగుణానికి సంతోషించి విలువైన కానుకలిచ్చి పంపాడు. ఈ విధంగా అహంకారం విడిచిపెట్టాక తామసుడి బుద్ధి మరింత పరిపక్వత చెంది తనలోని లోపాలను సరిగ్గా అంచనా వేసుకోసాగాడు. ఆ కారణంగా అతడు త్వరలోనే రాజ్యమంతటా మహాకవి అన్న పేరు సంపాదించుకున్నాడు. కథ సమాప్తం. chinajanapadakatha. అర్హుడెవరు? పూర్వం చైనా దేశంలోని ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కుమార్తె. ఆమె గొప్ప సౌందర్యవతే కాక సమర్థులైన గురువుల ద్వారా అన్ని విద్యలలోనూ ప్రవీణురాలయ్యింది. ఆ కారణం వల్ల ఆమెను వివాహమాడేందుకు సంపన్న కుటుంబాలకు చెందిన ముగ్గురు యువకులు వచ్చారు. భూస్వామి ఆ ముగ్గురిని అనేక విధాలుగా ప్రశ్నించి పరీక్షలు పెట్టి ముగ్గురు అన్నిటిలో సమవుజ్జీలని గ్రహించాడు. ఆ పరిస్థితుల్లో ఆయన బాగా ఆలోచించి వరుణ్ణి ఎన్నుకునే పని తన కుమార్తెకే వదలటం మంచిదని నిర్ణయించుకుని ఆ సంగతి ఆమెతో చెప్పాడు. భూస్వామి కుమార్తె తండ్రి చెప్పిన దానికి సరేనన్నది. కానీ వారాలు నెలలు గడుస్తున్నా ఆమెకు వారిలో ఎవరిని వివాహమాడాలో అర్థం కాలేదు. ఇంతలో ఆమెకు హఠాత్తుగా జబ్బు చేసి ఎందరు వైద్యులు చికిత్స చేసినా వ్యాధి నయం కాక చనిపోయింది.
ఆమె మరణం ఆమెను వివాహమాడతలిచిన ముగ్గురు యువకులకు విపరీతమైన దుఃఖం కలిగించింది. వాళ్ళు ఆమె మృతదేహాన్ని ఒక అందమైన పూలతోట మధ్య చలవరాతి సమాధిలో భద్రపరిచారు. యువకుల్లో ఒకడు రాత్రింబవళ్ళు ఆ సమాధి పక్కనే ఉంటూ సమాధిని రోజు పూలతో అలంకరిస్తూ తీరని దుఃఖంతో కాలం గడపసాగాడు. రెండవ యువకుడు కుమార్తె పోయిన విచారంలో భూస్వామికి సేవలు చేస్తూ అతడి ఇంటనే ఉండిపోయాడు. ఇక మూడవ యువకుడికి ప్రపంచమంటేనే విరక్తి కలిగింది. మహాత్ములైన వారిని దర్శించి జ్ఞాన సముపార్జన చేయాలని నిర్ణయించుకుని సన్యాసిలా ఊళ్ళు పట్టుకు తిరగసాగాడు. ఒక రోజున ఈ సన్యాసి యువకుడికి తను చేరిన గ్రామంలో ఒక మహాపండితుడున్నాడని తెలిసింది. ఆ మహాపండితుడు సర్వశాస్త్ర పారంగతుడే కాక రకరకాల అద్భుత శక్తులు కలవాడని కూడా విని సన్యాసి ఆయనను దర్శించబోయాడు. పండితుడు సన్యాసి యువకుణ్ణి ఆదరించి అతడి సంశయాలకు తృప్తికరమైన జవాబులిచ్చి భోజన సమయంలో తనతో పాటు కూర్చోవలసిందిగా ఆహ్వానించాడు. ఇద్దరూ భోజనం చేస్తూ ఉండగా పండితుడి పదేళ్ల కొడుకు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని అది కావాలి ఇది కావాలి అని వేధించసాగాడు. పండితుడు కొడుకు వేధింపుకును కొద్దిసేపు భరించి చివరకు ఛీ మంకుపట్టు వెధవా అంటూ వాణ్ణి గట్టిగా పట్టుకుని దాపులనే భగభగ మండుతున్న పెద్ద పొయ్యిలోకి తోసేశాడు. ఇది చూసి సన్యాసి యువకుడు నివ్వెరపోయి తను మహాపండితుడు అనుకుంటున్నవాడు ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేని పరమ రాక్షసుడని భావించి, నువ్వు మహాపండితుడివని గొప్ప అద్భుత శక్తులు కలవాడివని నలుగురు చెప్పగా విని నిజమేననుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా కళ్ళెదుట చేసిన క్రూర కార్యానికి నిన్ను రాక్షసుడి కన్నా అధముడివని చెప్పవలసి ఉంటుంది. నీ నిజస్వరూపం తెలిసిపోయింది అన్నాడు. సన్యాసి యువకుడి మాటలకు పండితుడు చిన్నగా నవ్వి, మనుషుల నిజస్వరూపం వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే తీరును బట్టి, చేసే పనులను బట్టి గ్రహించవచ్చనేది నిజం. కానీ నా విషయంలో నీది పొరపాటు అభిప్రాయం. అజ్ఞానికి అతి స్వల్ప సంఘటనలు కూడా ఎంతో విడ్డూరంగా అమానుషంగా కనిపించటం సర్వసాధారణమైన విషయం అన్నాడు. పండితుడి జవాబు విని సన్యాసి యువకుడు తీవ్ర స్వరంతో, కన్నబిడ్డను మంటల్లోకి తోసి చంపటం అతి స్వల్ప సంఘటన, నువ్వు నరరూప రాక్షసుడివి అన్నాడు. ఆ మాటలకు పండితుడేమీ ఆగ్రహించకుండా పెద్దగా మంత్రం ఒకటి ఉచ్చరించి గట్టిగా చిటిక వేశాడు. మరుక్షణం అతడి కొడుకు ఏమాత్రం చెక్కు చెదరకుండా మంటల్లోంచి బయటికి వచ్చి నవ్వుతూ తండ్రిని ఆప్యాయంగా కావలించుకున్నాడు. సన్యాసి యువకుడు ఇది చూసి అబ్బురపడి పండితుడి పాదాలు తాకి, మహాత్మా నన్ను క్షమించండి అని పండితుడు తన కొడుకుకు తిరిగి ప్రాణదానం చేయడానికి చదివిన మంత్రాన్ని ఒకటికి రెండుసార్లు మనసులో మననం చేసుకుంటూ భూస్వామి కూతురు సమాధి దగ్గరికి వచ్చి మంత్రాన్ని చదివాడు. ఆ మరుక్షణం భూస్వామి కూతురు తను వ్యాధిగ్రస్తురాలు కాకముందు ఎలాంటి అందచందాలతో ఆరోగ్యంతో ఉన్నదో అలాంటి రూపంతో చిరునవ్వు నవ్వుతూ నిలబడింది. కుమార్తె తిరిగి బ్రతికినందుకు భూస్వామి పరమానందం చెంది ఆమెకు జరిగినదంతా చెప్పి, అమ్మా, భర్తను ఎన్నుకోవడంలో ఇక జాప్యం చెయ్యకు. ఈ ముగ్గురు యువకుల్లో నువ్వు కోరిన అతనితో నీ వివాహం జరిపిస్తాను అన్నాడు. భూస్వామి కూతురు ఏదో అనబోయేంతలో మొదటి యువకుడు, నేనే నీకు భర్త కాదగిన అర్హత ఉన్నవాణ్ణి. నీ సమాధి దగ్గర ఎండనక వాననక పగలు రాత్రులు కాలం గడిపాను అన్నాడు. రెండవవాడు, నువ్వు చనిపోయిన తర్వాత నీ తండ్రికి అండగా ఉంటూ ఇంతకాలంగా అన్ని సేవలు చేస్తున్నాను. నీకు భర్త కాదగిన అర్హుణ్ణి నేనే అన్నాడు. మూడవవాడు, నువ్వు లేని ప్రపంచం మీద విరక్తి చెంది సన్యాసిలా ఊళ్ళు పట్టుకు తిరుగుతూ ఒక మహాపండితుడి ద్వారా ఒక అద్భుతమైన మంత్రం తెలుసుకుని నిన్ను తిరిగి బ్రతికించాను. నిన్ను వివాహమాడే అర్హత నాదే అన్నాడు. అంతా విని భూస్వామి కూతురు కొంతసేపు మౌనంగా ఆలోచించి చిరునవ్వు నవ్వి, నేను చనిపోయాక నా తండ్రికి అన్నీ చేస్తూ గడిపినవాడు ఆయనకు పుత్ర సమానుడవుతాడు. నన్ను బతికించే మంత్రం నేర్చినవాడు పరోపకారి కింద లెక్క. ఇక నా సమాధిని అంటిపెట్టుకుని తీరని దుఃఖంతో రోజులు వెళ్లబుచ్చినవాడు నిజంగా నన్ను ప్రేమించిన వాడవుతాడు. కనుక అతణ్ణే నేను వివాహమాడుతాను అన్నది. భూస్వామి కుమార్తె చెప్పిన విధంగా మూడవ యువకుడికి ఆమెనిచ్చి ఘనంగా వివాహం చేశాడు. కథ సమాప్తం. అరవై కాసుల వడ్డాణం. పద్మనాభపురం ప్రభుత్వ కచేరీలో ప్రకాశం అనే అతను చిన్న ఉద్యోగి. అతడు ఒకనాడు కచేరీ పని మీద పొరుగురు వెళుతూ భార్య జానకికి చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పి బయలుదేరాడు. ఆమె ఆ సాయంత్రం ఇంటి పనులన్నీ ముగించుకుని ముందు గదిలోకి వచ్చేసరికి చీకటి పడబోతున్నది. ఆ సమయంలో ఒక డెబ్భై ఏళ్ల వృద్ధుడు వీధి వైపు నుంచి ఇంటికేసి వస్తున్నాడు. ఆయన చేతిలో ఒక పెట్టె ఉన్నది. బాడుగు బండి వాడొకడు పెద్దగా, బండి పట్నం దాకా మాట్లాడుకుని ఇక్కడే దిగిపోతే ఎలా అని గట్టిగా అరుస్తున్నాడు. ముసలాయన వెనక్కు తల తిప్పి, నీకు పూర్తిగా బాడుగ ముట్ట చెప్పాక నేను ఎక్కడ దిగిపోతే ఏం, ఈ రాత్రికి ఇక్కడ తమ్ముడింట్లో విశ్రాంతి తీసుకుంటాను అని నిదానంగా ఇంటి ముందున్న మెట్లెక్కాడు. ఆయనను జానకి ఏనాడు చూసి ఉండలేదు. ఆమె ఆశ్చర్యంగా ఆయన కేసి చూస్తూ, ఎవరండి మీరు, ఇది ఎవరిల్లని అనుకుంటున్నారు అని అడిగింది. చెబుతాను, ముందిన్ని మంచినీళ్లు తెచ్చిపెట్టు తల్లి అన్నాడు ముసలాయన దాపులోన్న పడక కుర్చీలో కూర్చుంటూ. జానకి ఒక కంచు చెంబు నిండుగా నీళ్లు తెచ్చి ఇచ్చింది. ముసలాయన నీళ్లు తాగి, ఇది ఎవరిల్లో నాకు తెలియదు, ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తే తెల్లవారి మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు. ఇది విని జానకి ముసలాయన్ని పరీక్షగా చూసింది. ఆయన ప్రమాదకరమైన మనిషిలా కనిపించలేదు.
ఆమె కాస్త తటపటాయిస్తూ, ఆశ్రయం ఇవ్వడానికి అభ్యంతరం లేదు బాబుగారు, చూడబోతే మీరేదో కంగారులో ఉన్నట్టున్నారు అన్నది. అవునమ్మా, నా కంగారుకు భయానికి కారణం ఇది అంటూ ముసలాయన పక్కన పెట్టుకున్న పెట్టె మూత తీసి చూపించాడు. పెట్టె నిండా బంగారు నగలు, వాటిలో పెద్ద వడ్డాణం కూడా ఒకటుంది. ముసలాయన వడ్డాణాన్ని బయటికి తీసి జానకితో, దీని బరువెంతో తెలుసామ్మా, అరవై కాసులు అంటూ దాన్ని పెట్టెలో పెట్టేశాడు. అంతా ఆశ్చర్యంగా చూస్తున్న జానకితో ముసలాయన ఇలా చెప్పాడు. ఆయన పేరు నీలకంఠం, పెద్ద భూస్వామి. ఆయన ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్లకు వ్యవసాయం అంటే రోత, వ్యాపారం అంటే మోజు. వాళ్ళు పంతం పట్టడంతో నీలకంఠం తనకున్న అరవై ఎకరాల పొలం అమ్మేశాడు. ఆ డబ్బుతో కొడుకులు పట్నంలో వ్యాపారం మొదలుపెట్టారు. నీలకంఠం మాత్రం పల్లెలో సొంత ఇంట భార్యతో ప్రశాంతంగా ఉంటున్నాడు. ఆరు నెలల క్రితం హఠాత్తుగా ఆమె పోయింది. కొడుకులు నీలకంఠాన్ని పట్నం తీసుకుపోయారు. పల్లెలో ఉన్న ఇంటిని అమ్మేశారు. ఆఖరుసారిగా ఆయన పల్లెకు పోయి భార్య నగలతో తిరిగొస్తున్నాడు. అయితే బండివాడి ప్రవర్తన ఆయనకు అనుమానం కలిగించింది. సాయంత్రానికల్లా పట్నం చేరవలసిన బండి నత్తనడకలు నడుస్తూ చీకటి పడే వేళకు ఈ ఊరు చేరింది. అంత బంగారంతో చీకటి పడేవేళ ప్రయాణం చేయటం ఇష్టం లేక బంధువున్నాడన్న నెపంతో బండి దిగిపోయాడు నీలకంఠం. మంచి పని చేశారు, కాళ్ళు కడుక్కుని వస్తే వడ్డన చేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది జానకి. భోజనాలయ్యాక మాటల సందర్భంలో నీలకంఠం, తెల్లవారి పట్నం చేరగానే నాకొక సమస్య ఎదురు కాబోతున్నది అన్నాడు. ఏమిటి బాబాయ్ అది అని కుతూహలంగా అడిగింది జానకి. నా దగ్గర మొత్తం వంద కాసుల బంగారం ఉంది. అందులో ఈ వడ్డాణమే అరవై కాసులది. దీన్ని నేను నా భార్యకు మొదటి పెళ్లి రోజు కానుకగా ఇచ్చాను. దాన్ని చెరిపించటం నాకిష్టం లేదు. ఒక కోడలికి అరవై కాసుల బంగారం, మిగతా ఇద్దరికి చెరొక ఇరవై కాసుల బంగారం ఇవ్వాల్సి వస్తుంది. ఇది సమస్య అన్నాడు నీలకంఠం. మిగతా ఇద్దరికి తేడా నలభై కాసుల బంగారానికి సరిపడా రొక్కం ఇచ్చేయండి, సరిపోతుంది అన్నది జానకి. నీలకంఠం పెద్దగా నవ్వి, పొలం డబ్బు ఇంటి డబ్బు నా కొడుకులకు ఏనాడో సమంగా పంచి ఇచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర మిగిలింది ఈ బంగారమే. ఇది పంచేసి హాయిగా కొడుకుల దగ్గర ఏ చీకు చింత లేకుండా శేష జీవితం గడిపేస్తాను అన్నాడు. జానకి కాసేపు ఆలోచించి, అయితే ఆ వడ్డాణం మిమ్మల్ని ఎక్కువ ప్రేమగా చూసే కోడలికివ్వండి అన్నది చిన్నగా నవ్వుతూ. నా ముగ్గురు కోడళ్ళు నన్నెంతో గౌరవంగా ప్రేమగా చూస్తారు. అందువల్లనే వడ్డాణం వారిలో ఎవరికివ్వాలో తేల్చుకోలేకపోతున్నాను అన్నాడు నీలకంఠం. మీ దగ్గరున్న నూరు కాసుల బంగారంలో అరవై కాసుల వడ్డాణం ఎవరికో ఒకరికి వస్తుందని, దాన్ని చెరిపించటం మీకిష్టం లేదని మీ కోడళ్లకు తెలుసా అని అడిగింది జానకి.
తెలుసు, నేను బంగారం తీసుకురావటానికి ఊరికి ప్రయాణం అయ్యానని కూడా వాళ్ళు ఎరుగుదురు అన్నాడు నీలకంఠం. జానకి చాలాసేపు ఆలోచించి, మీ కోడళ్లలో మీ మీద ఎవరికి ఎక్కువ ప్రేమ ఉన్నదో చిన్న నాటకం ద్వారా బయట పెడతాను, అయితే నేను చెప్పినట్టు చేయాలి మీరు అన్నది. ఈ సమస్య తీరిపోతే నాకు నిశ్చింత, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు ఆయన. తెల్లవారగానే ఏవో పత్రాలు సిద్ధం చేసి నీలకంఠం సంతకాలు తీసుకుంది జానకి. తర్వాత ఆమె తన ఊరి మనిషి ద్వారా నీలకంఠం కోడళ్లకు, మీ మామగారు మిమ్మల్ని మాత్రమే వెంటనే బయలుదేరి రమ్మన్నారు అని కబురు పంపింది. మధ్యాహ్న సమయానికి ఆయన కోడళ్ళు ముగ్గురు ఇంటి ముందు బండి దిగారు. వాళ్లను చూస్తూనే జానకి నీలకంఠాన్ని లోపలి గదిలోకి తీసుకుపోయి మంచం మీద పడుకోబెట్టి ముఖం మీద దుప్పటి కప్పుతూ, ఇక మీరు లేరు అన్నది. అదేం మాట అన్నాడు నీలకంఠం ఉలిక్కిపడి. మీరు కాసేపు చచ్చిపోయినట్టు కళ్ళు మూసుకు పడుకోండి, మీ కోడళ్ల ప్రేమకు ఇది పరీక్షా సమయం అన్నదామె. తర్వాత అంతకుముందు రాసి ఉంచిన పత్రాలు తీసుకుని ముందు గదిలోకి వెళ్ళింది. ఆమెను చూస్తూనే నీలకంఠం కోడళ్ళు, మీరెవరు? నిన్ననే ఇంటికి రావాల్సిన మా మామగారు ఇక్కడ ఆగిపోయారెందుకు అంటూ లోపలికి వచ్చారు. జానకి ఆ ముగ్గురి ముఖాలకేసి ఒకసారి పరీక్షగా చూసి, మా ఆయన ప్రభుత్వ కచేరీలో న్యాయవాది. నీలకంఠం గారు ఆయనతో సంప్రదించి తన వద్ద ఉన్న బంగారాన్ని నగరంలోని వృద్ధుల ఆశ్రమానికి విరాళంగా ఇచ్చారు. ఆ పని మీదే మీ మామగారు ఇక్కడికి వచ్చారు అన్నది పత్రాలను వాళ్లకు చూపుతూ. కోడళ్ళు ముగ్గురు వెలవెలపోతూ, అసలు ఆయన ఏరి, ఎందుకు మాకిలా అన్యాయం చేశారు అన్నారు. ఆయన లోపల గదిలో ఉన్నారు. అయితే మీ ప్రశ్నకి జవాబు చెప్పలేరు. ఈ తెల్లవారుజామున హఠాత్తుగా కన్నుమూశారు అన్నది జానకి ఏమాత్రం తొణకకుండా. అలాగా అంటూ నీలకంఠం పెద్ద కోడలు మెటికలు విరిచి, ముసలి వెధవకు మూడు పూటలా వేడివేడిగా వండి వడ్డించాను, పస్తులుంచి చంపిన పీడ పోయేది అన్నది. నిద్ర కూడా మానుకుని వైద్యుడు చెప్పిన మందులు శ్రద్ధగా ఇచ్చాను. ఆ చేత్తోనే గుక్కెడు విషం గొంతులో పోసి ఉంటే ఏ అఘాయిత్యపు పని చేయకుండా హరి అనేవాడు అన్నది రెండో కోడలు పళ్ళు కొరుకుతూ. కంఠం నొప్పి పుట్టేదాకా గట్టిగా పురాణాలు చదివి వినిపించేదాన్ని. చేతులు చచ్చుపడేలా విసనకర్రతో విసిరేదాన్ని. అంతకన్నా దుడ్డు కర్రతో నెత్తిమీద గట్టిగా బాది ఉంటే పీడ విరగడై ఉండేది అన్నది మూడో కోడలు ఉక్రోషంగా. ఆ తర్వాత ముగ్గురు జానకితో కవ్వింపుగా, మతిపోయిన ముసలాళ్ళు ఏదో చెబుతారు, వాళ్ళు చెప్పినట్టల్లా చేయకూడదన్న బుద్ధి నీకుండొద్దు. అయినా మనిషి పోతే కొడుకులకు కబురు పంపక కోడళ్లకు కబురు పంపావే. శవాన్ని నీ ఇంట్లోనే ఉంచుకో, సాయంత్రానికి ఆయన కొడుకుల్ని పంపిస్తాం అని రుసరుసలాడుతూ వచ్చిన బండిలోనే తిరిగిపోయారు. కోడళ్ల మాటలన్నీ విన్న నీలకంఠం కొంతసేపు తన చెవులంతానే నమ్మలేకపోయాడు.
కోడళ్ల అసలు స్వరూపం తెలుసుకున్న ఆయనకు దుఃఖం పొంగుకొచ్చింది. జానకి నీలకంఠం భుజం మీద అభిమానంగా చెయ్యి వేసి, చూశారా బాబాయ్, మనుషులు ఎలా ఉంటారో? అందువల్లనే ప్రతి వాళ్ళు తమకు చేతనైనంతలో పోయేదాకా తమకు సరిపడా డబ్బు తమ దగ్గర ఉంచుకోవాలి. మీ కోడళ్ళు ఎవరికి వారు అరవై కాసుల వడ్డాణం సొంతం చేసుకోవాలని మీ మీద ఎక్కడలేని ప్రేమ వలకబోశారు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి కొంత డబ్బు మీదంటూ దగ్గర ఉంచుకోండి. మా నాన్న మీలాగే కొడుకుల్ని నమ్మి ఉన్నదంతా ఇచ్చేశాడు. కోడళ్లు తరిమేస్తే కూతురు దగ్గర ఉండటం ఇష్టం లేక ఇప్పుడు నగరంలోని వృద్ధుల ఆశ్రమంలో ఉంటున్నాడు. మీకు అలాంటి దుస్థితి కలగకూడదనే ఈ నాటకం ద్వారా మీ కోడళ్లకు మీ మీద ఏ పాటి ప్రేమ ఉన్నదో తెలుసుకునేందుకు చిన్న పరీక్ష పెట్టాను. మా నాన్న ఎంతో జీవితానుభవం కలవాడు. ఆయన అండ మాకు ఉన్నట్టయితే ఇప్పుడు మాకు ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి మంచి మంచి సలహాలిచ్చి ఆదుకునేవాడు. అలాగే మీరు మీ కుటుంబానికి ఎంతో సహాయంగా ఉండేవాళ్ళు అంటూ తను అంతకుముందు తయారు చేసిన పత్రాలను చించివేయబోయింది. నీలకంఠం ఆమెను వారిస్తూ, ఆ పత్రాలు చించకు, నేను నిజంగానే ఈ బంగారాన్ని వృద్ధుల ఆశ్రమానికి విరాళంగా ఇచ్చి మిగిలిన జీవితకాలాన్ని అక్కడే గడిపేస్తాను. నా భార్యకు ప్రియమైన అరవై కాసుల వడ్డాణం మూసుకుపోయి ఉన్న నా కళ్లను తెరిపించింది. ఆ ఆశ్రమం చిరునామా ఇవ్వు నాకు అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. మాటతప్పినరాజు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఎన్ని శ్రమలకు గురి అవుతున్న నిన్ను చూస్తుంటే జాలి కలుగుతున్నది. ఎవరికోసం నువ్విన్ని శ్రమలు కోర్చుతున్నావో నాకు తెలియదు. నువ్వు దేశపాలకుడివైన రాజువి కనుక ఏదో ఒక సామాన్య వ్యక్తి కోసం ఎంత పట్టుదల వహించావని నేను అనుకోను. ఒకవేళ నిన్నీ కార్యానికి ప్రోత్సహించిన వాడు మరొక రాజైనా లేక చక్రవర్తి అయినా తాము అన్న మాటకు ఎంతగానో తర్కించి తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉంటారని నమ్మడం ఒక్కొక్కసారి ఆశాభంగానికి కారణమవుతుంది. ఇందుకు ఉదాహరణగా ఒక మాటతప్పినరాజు, వీరుడై ఉండి భీరువుగా ప్రవర్తించిన ఆటవిక యువకుడు, ఆఖరి క్షణంలో అవివేకంగా ప్రవర్తించిన రాజకుమార్తె, ఈ ముగ్గురి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సువిశాల అనే రాజ్యానికి పద్మాక్షుడు రాజు. ఆయన పాలనలో ప్రజలు ఎంతో కాలంగా సుఖశాంతులతో ఉన్న ఒకానొక క్రూర మృగం కారణంగా రాజులోనూ ప్రజలలోనూ భయం, అశాంతి ప్రబలసాగినాయి. ఆ మృగం ఏ అర్ధరాత్రి వేళనో వచ్చి రాజధాని శివార్లలో ఉన్న గ్రామాల మీద పడి మనుషులను చంపసాగింది.
ఆ మృగం ఎక్కడి నుంచి ఎలా వస్తుందో ఎవరికీ అంతు చిక్కలేదు. అది మనుషులను చంపి బతికిన గ్రామస్తులు కాగడాలతోనూ దివిటీలతోనూ ఇళ్లలో నుంచి బయటికి రాగానే ఎటో పారిపోయేది. ఆ క్రూర మృగాన్ని పట్టి వధించమని రాజు పద్మాక్షుడు ఎందరో సైనికులను పంపాడు. వాళ్లు దాన్ని చంపలేకపోగా కొందరు దానికి బలైపోయారు. ఆ మృగం చేస్తున్న ఘోరాలకు భీభత్సానికి రాజు ఎంతో బాధపడసాగాడు. ఈ విధంగా ప్రజల ప్రాణాలకు రక్షణ లేకపోవటం చూసి రాజు మంత్రితోనూ యువరాణి వివేకవతితోనూ సంప్రదించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అదేమంటే క్రూర మృగాన్ని చంపగల వీరుల కోసం రాజ్యమంతటా దండోరా వేయించటం. ఆ మృగాన్ని చంపిన వీరుడికి అర్ధరాజ్యంతో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేయగలనని ప్రకటించాడు రాజు. ఇందుకు వివేకవతి కూడా సమ్మతించింది. ఇది జరిగాక రాజ్యంలోని ఎందరో యువకులు క్రూర మృగాన్ని చంపడానికి బయలుదేరి దానివల్ల ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితుల్లో రాజ్యం పొలిమేరల్లోని అరణ్యంలో నివసిస్తున్న ఒక ఆటవిక నాయకుడి కొడుకు వీరవరుడనేవాడు క్రూర మృగాన్ని చంపటానికి బయలుదేరాడు. అతను పక్షం రోజుల పాటు రాత్రివేళ దానికోసం వెతికి చివరకు అది ఒక వాగు ఒడ్డున ఉన్న పొదల్లో దాగి ఉన్నట్టు తెలుసుకున్నాడు. అతను దాపులనున్న చెట్టు ఎక్కి అక్కడి నుంచి మృగాన్ని పరీక్షగా చూసి ఆశ్చర్యపోయాడు. అలాంటి మృగాన్ని అతను ఇంతవరకు ఏనాడు చూడలేదు. దాని తల పెద్ద జూలుతో సింహం ఆకారంలో ఉంది. మిగతా శరీరం చారలతో పులి రూపంలో ఉంది. వీరవరుడు ఆ వింత మృగం మీద ముందు ఈటెను విసరడమా లేక బాణం ప్రయోగించటమా అని ఆలోచిస్తున్నంతలో అది తల ఎత్తి చెట్టుకేసి చూసి సింహగర్జన పులిగాండ్రింపు మేళవించినట్టున్న భయంకరమైన అరుపుతో పొదలలో నుంచి బయలుదేరి చెట్టును సమీపించింది. వీరవరుడు అదే అదనుగా బాణాన్ని దాని గుండెలకు తాకేలా వదిలాడు. బాణం దెబ్బతింటూనే మృగం భీకరంగా అరుస్తూ చెట్టు కొమ్మల్లో ఉన్న వీరవరుడికేసి ఎగిరింది. ఈసారి అతను ఈటెను దాని కంఠానికి తగిలేలా బలంగా విసిరాడు. ఈటె దెబ్బతింటూనే వింత మృగం వెల్లకిలా పడి లేచి అరుస్తూ వాగుకేసి పారిపోచూసింది. కానీ వీరవరుడు చెట్టు దిగి దాన్ని బాణాలతో కొట్టాడు. మృగం కర్ణ కఠోరంగా అరుస్తూ వాగు ఒడ్డున పడి కాసేపు గిలగిలా తన్నుకుని ప్రాణాలు వదిలింది. తెల్లవారుతూనే ఆ చుట్టుపక్కల ఉన్న గూడాలలోని ఆటవికులు అక్కడికి వచ్చి ఆ వింత మృగాన్ని చూసి అమితాశ్చర్యం చెందారు. తమ నాయకుడి కొడుకు దాన్ని చంపి రాజకుమార్తెను పెళ్లాడటమే కాక అర్ధరాజ్యానికి రాజు కాబోతున్నందుకు పరమానందం చెందారు. ఒక ఆటవిక యువకుడు ఒంటరిగా సాహసించి క్రూరమృగాన్ని చంపాడన్న వార్త రాజు పద్మాక్షుడికి చేరింది. ఇది విని ఆయన మొదట సంతోషించినా ఆ తర్వాత విచారగ్రస్తుడయ్యాడు. ఎందుకంటే ఆయనకు అందిన సమాచారాన్ని బట్టి ఆ ఆటవిక యువకుడు అక్షర జ్ఞానం లేనివాడు. అటువంటి వాణ్ణి తాను అల్లుడుగా చేసుకోవాలన్న తలపు రాగానే ఆయన చాలా కలవర చెందాడు.
రాజు తాను అర్ధరాజ్యంతో పాటు కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించగానే ఏ రాజకుమారుడో వచ్చి ఆ క్రూరమృగాన్ని చంపుతాడని అనుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగింది వేరు. ఒక అనాకారి ఈ కార్యాన్ని సాధించాడు. ఇప్పుడు ఏం చేయడమా అన్నదాని గురించి పద్మాక్షుడు మంత్రితోనూ కుమార్తెతోనూ చర్చించాడు. వాళ్ళు కూడా సందిగ్ధంలోనే పడ్డారు. అది రాజవంశానికి ఎంతో కళంకమని భావించారు. ఒక పని చెయ్యండి నాన్న, ఆ వీరవరుణ్ణి ఒంటరిగా పిలిచి అర్ధరాజ్యం మాత్రమే ఇస్తానని చెప్పి చూడండి అన్నది యువరాణి వివేకవతి. అవును, అలా చేయడం బావుంటుంది. అర్ధరాజ్యం ఇచ్చి ఏలుకోమంటే వీరవరుడు తప్పక సంతోషంగా అంగీకరిస్తాడు. అయితే రాజకుమార్తెను వివాహం చేసుకోవడానికి తాను తగిన వాడిని కానని, తానుగానే అందుకు తిరస్కరించానని అతని చేతే ఆటవికులకు రాజ్య ప్రజలకు చెప్పించాలి. అప్పుడు మనం అన్నమాట తప్పినట్టు ఉండదు అని మంత్రి సలహా ఇచ్చాడు. రాజుకి సలహా నచ్చింది. ఆయన వీరవరుడికి కబురు చేసి ఘనంగా సత్కరించి రహస్య మందిరంలో విడిది ఏర్పాటు చేశాడు. తర్వాత ఆయన, మంత్రి, యువరాణి వివేకవతి అతన్ని కలుసుకుని తాము అనుకున్న విషయం చెప్పి అందుకు ఒప్పుకోమన్నారు. వీరవరుడు ఒక క్షణం పాటు ఆలోచించి, మహారాజా, నాకు అర్ధరాజ్యం కూడా ఇవ్వనవసరం లేదు. నేను కేవలం బహుమానం ఆశించి ఆ క్రూరమృగాన్ని చంపలేదు. ఈ రాజ్య పౌరుడుగా చేతనైనంతలో ప్రజలను ప్రాణాపద నుంచి కాపాడవలసిన బాధ్యత నాకున్నది. అర్ధరాజ్యాన్ని, రాకుమారిని నాకై నేనే తిరస్కరించానని ప్రజలకు చెబుతాను, క్షమించండి అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. సమస్య ఇంత తేలిగ్గా పరిష్కారమైనందుకు రాజు, మంత్రి చాలా సంతోషించారు. అయితే యువరాణి వివేకవతి వీరవరుణ్ణి ఆగమని కేకవేసి తండ్రితో, నాన్న, ఈ యువకుడికి అర్ధరాజ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, మన్నించండి. నేను అతన్ని వివాహమాడదలిచాను, అందుకు అనుమతించండి అన్నది నిబ్బరంగా. ఇది విని రాజు పద్మాక్షుడు, మంత్రి నిశ్చేష్టులైపోయారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరవరుడు అర్ధరాజ్యాన్ని రాకుమార్తెను తనవిగా చేసుకోవాలనే ప్రాణానికి తెగించి క్రూరమృగాన్ని చంపాడు. ఆ ఆశతోనే రాజు కబురంపగానే అతడి భవనానికి వచ్చాడు. అలాంటి వాడు రాజకుమార్తెతో వివాహం పొసగదని రాజు చెప్పగానే వీరుడై ఉండి భీరువులా తాను బహుమానం ఆశించి క్రూరమృగాన్ని చంపలేదని అబద్ధం చెప్పి అర్ధరాజ్యాన్ని కూడా వద్దని ఎందుకు తిరస్కరించాడు? అప్పటి వరకు అనాకారి అయిన వీరవరుణ్ణి వివాహమాడటానికి అంగీకరించని వివేకవతి చివరి క్షణంలో మనసు మార్చుకుని అతన్ని వివాహం చేసుకుంటానని చెప్పడానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పద్మాక్షుడు రాజు, ప్రజాపాలకుడే ఆడిన మాట తప్పాడు. అది రాజలక్షణం కాదు. పైగా రాజు తానుగా యువరాణితో వివాహం కుదరదని చెప్పి వీరవరుడే తిరస్కరించినట్టుగా నలుగురితో చెప్పమని అడగటం వీరవరుడికి మనస్తాపం కలిగించింది. మాట నిలకడలేని రాజు నుంచి అర్ధరాజ్యం పుచ్చుకుని పాలించ యత్నించటం అవివేకము, ప్రమాదకరము అని భావించి తానుగానే రెండూ తిరస్కరించినట్లుగా ప్రజలకు చెబుతానన్నాడు వీరవరుడు. ఇక వివేకవతి మనసు మార్చుకోవడానికి కారణం అనాకారి అని మొదట్లో వీరవరుడితో వివాహం వద్దనుకున్నా, అక్షర జ్ఞానం లేకపోయినా అతడిలో ఉన్న సంస్కారానికి, అనాకారి అయినా అతడి గొప్ప గుణానికి ఆమె చాలా ఆనందించింది. అందువల్లనే ఆమె వీరవరుడితో వివాహానికి తండ్రి అనుమతి కోరింది. ఈ నిర్ణయంలో అవివేకం ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.